యరపతినేని శ్రీనివాసరావు గారు గణేష్ మిత్రమండలి వారు ఏర్పాటు చేసిన చలువ పందిరి దగ్గరికి విచ్చేయుచున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క మహిళ కానీ స్వాగతం పలకండి. స్వాగతం.
ధర్మపత్ని పుత్రః మహేష్ బాబు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య విజయకుమారస్య సాయి నిఖిల నామధేయ సకలక్షేమస్థైర్యభయ వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం రుద్రమయాయ నమః ఓ గణాధ్యక్షాయ నమః ఓ బాలవిజయాయ నమః ఓ జగద్గురవే నమః ఓ ప్రపంచకారక విఘ్నరాజాయ నమః ఓ పంచవక్త్ర నమః ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం మంగళపతయే వరవరద సర్వజన్మే వశమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం మంగళపతయే వరవరద సర్వజనమే వశమానే స్వాహ స్వాహ. మహాగణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం మంగళపతయే వరవరద సర్వజనమే వశమానే స్వాహ స్వాహ. మహాగణపతయే
ఏకదేవయమానం వా ఇష్టే దోదాతే సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం పారమేష్టియో రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఏవం సముద్రపర్యాయ సహస్రాబ్ద. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిర్ధరతే యావదేర్వేద సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతే.
వైతాం
బ్రహ్మణో వేదామృతేనామృతాం పురేం బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవేనం దేవతాభిర్ధరతే.
యో వైయేనైవైనో ప్రణతి బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరేతు బ్రాహ్మణ సర్వాభిరేవైనం దేవతా ఉద్ధరతే యావతే సర్వే దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతే. బ్రాహ్మణో వేదమృతే నామ భాగధేయేన వైనో ప్రణతి బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వా అనంతరా నమో నమో నమో.
గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో పిడుగురాళ్లలో గత ముప్పై సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు వినాయక చవితి సందర్భంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నందుకు అందరికీ, కమిటీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు, శుభాకాంక్షలు.
విఘ్నేశ్వరుడు మనకున్న అన్ని శుభాలు, మన ఇంట్లో శుభకార్యాలు జరుపుకున్నప్పుడు కానీ, లేకపోతే వ్యాపారం చేసుకున్నప్పుడు కానీ అన్నీ కూడా మనం విఘ్నేశ్వరుడి పూజతో మనం మొదలు పెడతాం. అన్నీ అనుకూలంగా ఉండాలి, విఘ్నాలన్నీ తొలగాలని ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు దీవెనలు మనం అందరం కూడా తీసుకుంటాం. కన్నుల పండుగగా జరిగే ఈ వినాయక చవితి ఉత్సవాలు అందరి జీవితాల్లో వెలుగురేఖలు నింపాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, అన్ని విధాలుగా కుటుంబం బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ పిడుగురాళ్ళ ప్రజలకి, గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్ని విధాల బాగుండాలని చెప్పి కూడా విఘ్నేశ్వరుడిని పూజిస్తూ భవిష్యత్తులో ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున ఈ వినాయక చవితి ఉత్సవాలు, విఘ్నేశ్వరుడి పూజలు, విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ కమిటీ నిర్వాహకులందరికీ కూడా భగవంతుడు అన్ని విధాలుగా ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.